అమ్మ తోడు అందరినీ నరికేస్తా.
పైన ఉన్నాడు, మొత్తం పైన ఉన్నాడు. ఉరకపో ఆడున్నాడు. ఉన్నాడు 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 రా అని చెప్పాను నేను మంచిగా.
గిన్నె కాదురా కానీ అక్కడ ఉన్నాడు, అక్కడ కవర్ చేయి మమ్మల్ని, కవర్ మీదికి వచ్చిండు. పాండ్రా అయ్యా. నన్ను కవర్ చేయర్రా, ఇక పోతానా చూస్తాను రా నన్ను.
చెప్పాబా వచ్చిన.
బాటగాడు బాటగాడు కానీ రెడీగా ఉండరు రాచుకోతానుకు. ఆడు వారిపోతాడు, ఆడు వారిపోతాడు. నాకు పడ్డాయనకు బుల్లెట్లు. రెడీగా ఉండరు మళ్ళీ ఒక్కసారి నాకే దొరుకు.
అదే అదే మాట్లాడు.
పడ్డర్రా పడ్డరా బాంబులకు పడ్డరా. ఉరుకురారు ఉరుకురారు వినయ్ బ్రో అటు నుంచి ఉరుకురా, అటు నుంచి జంప్ అవుతాడు అటు నుంచి. వినయ్ బ్రో నీ సైడ్ వస్తాడు. ఆగు ఆగు వినయ్ బ్రో.
ఏం చేస్తాను?
చంపు కొడుకుని గట్ల చంపాలి నా కొడుకు. ఆట అంటే గిది నా కొడక. ఆట ఆడుకుంటా అవరా మామూలు రివెంజ్.
ఉరుకురా ఉరుకురా ఎగబడి ఉరుకురా. జెట్ ప్యాకులు గిట్ ప్యాకులు అన్నీ వేసుకుంటూ ఉరుకురి. నవీనన్న తోపు దమ్ముంటే ఆపు ఇవ్వండి అన్న. నవీనన్న తోపు డైరెక్ట్
విష్ణుకాంత్
ఎట్లా ఆడతారా డైరెక్ట్.
విష్ణుకాంత్ కొట్టి కొట్టి చచ్చిపోయింది.
అబ్బా ఏ డబ్బులు ఏం దొరికిందిరా.
నాకు కూడా దొరికింది.
అరే ఎనిమిది వచ్చింది ఎనిమిది వచ్చింది ఎనిమిది వచ్చింది ఎనిమిది రూపాయలు వచ్చింది ఎటువానే. ఇక గిడ గిడ గిడ. అబ్బా ఈసారి బతికిచ్చి బతికిన. డైరెక్ట్ తోపు దమ్ముంటే ఆపు. ఇంకో రెండు కాడ కొడతాను రా. Sniper sniper bro sniper bro move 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 వెనకకు మూవ్ వెనకకు మూవ్ బండ్ల కాడికి గిడికి రా. దొరికినవురా నా చిచ్చా.
ఏడికెళ్ళి కొడతాను రా.
దొరికినావు. ఇక ఈ బండి వెనక ఈ బండి వెనక. నవీనన్న తోపు దమ్ముంటే ఆపు నన్ను.
ఎడగొట్టే మార్కే
కానీ నేను చూపిస్తుందా. నవీనన్న ఇలా పులాట ఆడతాడుగా డైరెక్ట్.
ఒక కిలో వచ్చింది.
అరే నా బుల్లెట్లు అన్న వచ్చిన బుల్లెట్ తెచ్చుకోలేకు. ఏ వినయ్ బ్రో ఆగు బ్రో కొంచెం ఒక్క నిమిషం లూట్ చేసుకుని పోదామా. రెండు మన కాయలు ఉన్నాయి ఏం కొనుక్కోవాలి గిన్నెటితోటి. ఈ స్ప్రే బాటిల్ ఎందుకు.
అరే రోబోట్ రా, రోబోట్ రా వెనక ఇగో గిడ.
కాలువరా కాలువరా.
ఓకే
ఇంకోటి ఉన్నారు కొండ మీద కొండ మీద.
ఇక్కడైతే నాకు
గీ బండకాడికి వచ్చిందా గీ బండకాడికి వచ్చిందా. అనే ఓపెన్లో పోకు ఓపెన్లో పోకు ఆగు.
వీడు ఉన్నారా కరెక్ట్.
చూసినా చూసినా నువ్వు అటు నుంచి ఉండు. ఓ నీ అవి ఇటోడు ఉన్నారా.
వీడికి వెళ్ళి జంపు.
మూలేసిన చూడు.
గిన్నె ఉన్నాడు ఇగో. మీద ఉన్నాడు ఇంకోటి, గీడోడు ఉన్నాడే నీ కిల్లులు తరలేకుండా. గాడు ఇంకోడు ఉన్నాడు. అక్కడ ఉన్నాడు కొడుకు దొరికిండురా.
ఎక్కడ చెప్పు.
ఇక గీడ ఆడొక్కడే అని మీద కుక్కురికినట్టు ఉరుకుర్రి. ఆడొక్కడే నాడు. నా రోబోట్ ఖరాబ్ అయితే మీరు జెట్ ప్యాక్లు వేసుకుని రారు నాడు.
ఈడ ఈడ ఆపు, ఈడ ఆపు, ఒక్కసారి ఆపు, దుంకుతా ఆపుతా దుంకుతావు.
ఈడ ఆపుతాం కానీ ఆడు వారిపోతాను, ఆడు వారిపోతాను, ఆడు వారిపోతాను రా. ఆ నీళ్ళకి వెళ్ళి ఉరుకుతాను రా రారా. బుల్లెట్లు అయిపోయినాయి.
కింద రోబోట్ ఉంది ఒకటి. చచ్చేనా?
ఆడు రోబోట్ వాడు వారిపోయినా నిడిచిపెట్టు కానీ నా అక్కడ బుల్లెట్లు లేవు, ఏరుకాచుకుంది అనుకోతాను. అరే ఎటోళ్ళు అటు ఆగం కాకుర్రే అందరు. వినయ్ బ్రో అటు పోకు, వాళ్ళ దగ్గరకు పోకు, వాళ్ళ దగ్గరకు పోకు. ఆగు. కిటికీలా కిటికీలా. అరే అటు వాళ్ళు ఉంటారే, వేరేటోళ్ళు ఉంటారు. ఆగు నువ్వు వీడు ఆగు. ఉరుకురా ఉరుకురా, ఇల్లు మీద ఉరుకురా, ఇక ఇల్లు మీద ఉరుకురా.
ఏ నాకు అడ్డు కాదు.
ఉరికిరా ఉరికిరా. అటు రెండో ఇల్లులు ఉన్నారు అందరూ. ఏ బండకాడ ఉన్నాడు? ఇగో ఈ ఇంట్లో కూడా ఉన్నాడు. తొందరపడకాగు. ఆడు బండకాడ వాడు ఉరుకుతాడు. స్ప్రే మిస్ అయింది ఇగో. ఏ బండి వెనక, ఈ చెట్టు వెనక కింద ఉన్న వాళ్ళు ఎటు రారే. ఇక గిల్లి చోటు ఉన్నాడు అని కొట్టాలి. ఇక్కడికి వెళ్ళి వస్తాను.
వస్తా.
ఆ రీకాల్ తీసుకుంటారు, రీకాల్ తీసుకు. ఇంకోటి ఇంకోడు వినయ్ బ్రో వెనక ఉరుకురా, వినయ్ దగ్గర ఉరుకురా ఉరుకురా, ఆడు ఒక్కడేరా.
ఉన్నారు.
వెనకకు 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 మనం రౌండ్ అప్ అయిపోయి అట్నే కొట్టు బ్రో, అదర కొడుతున్నావు.
ఇంట్లోకి వచ్చాను, ఇంట్లోకి వచ్చాను. వచ్చింది.
అబ్బా నన్ను అరే నువ్వు ఒక్కని మీరా చి లాస్ట్కి ఫెయిల్ చేసి వత్తు వచ్చిన అత్తు చూతు. రైట్ సైడ్ పోతాను, రైట్ సైడ్ అని కొట్టు. ఆ లెఫ్ట్ సైడ్ అటు నిడిచిపెట్టి నిడిచిపెట్టి గిన్నె జోన్లకి రాచుతాను. ఇంకొకడే గీ ముంగట పండుకోండి. ఇగో ఇగో గీటు రైట్ సైడ్ రైట్ సైడ్ గీటు లెఫ్ట్ లెఫ్ట్ గీడరా ఇగో గీడరా గీడరా సో ఎస్. అబ్బా
కొడుకా కొడుకా.
అబ్బా ఘోరం ఆడిన లాస్ట్కు తోపాట ఆడిన వచ్చి నేను అంత ఆగమాగమైన కానీ నేను కిరాక్ ఆడాను. Please like, share and subscribe my YouTube channel.